Hi friends, welcome to all in one Karunasri. ఇది మమ్మీ వాళ్ళ ఇంట్లో పెత్రమావాస్యకి ఒకరోజు ముందు అన్నట్టు మా సిస్టర్ వాళ్ళందరూ 2 డేస్ ముందు వచ్చిండ్రు. ఇది ఒక్కరోజు ముందు. అయితే మేమేం చేసుకున్నామంటే మమ్మీ లేకున్నా కూడా మమ్మీ ఉన్నట్టే మేమైతే మంచిగా రోజు అయితే మాకు మంచిగా అనిపించింది. ఎందుకో మాకు రవ్వ లడ్డూలు చేసుకోవాలనిపించింది. బాగా రోజులు మమ్మీ ఉన్నప్పుడు ఎప్పుడు అప్పుడప్పుడు బాగా మేము చిన్నగా ఉన్నప్పుడు రవ్వ లడ్డూలు చేసేది. అందుకని మాకు కూడా చేసుకో బుద్ధి అయింది కాబట్టి మా చెల్లె చేస్తా అన్నది.
బొంబాయి రవ్వ.
నాకు ఇట్లాంటి స్వీట్ ఐటమ్స్ అస్సలు చేసుకోరాదు. ఇంకా దాని కాంబినేషన్గా అల్లుండ్లు ఉన్నారు కదా, నైట్ సిట్టింగ్ పెడతారని మిర్చీలు చేసినాము. ఇంకా అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తా. ఇక మా సిస్టర్ ఏం చేస్తుంది, రవ్వను హాఫ్ కేజీ మొత్తం 4 కేజీలు చేసుకున్నాము. అంత క్వాంటిటీ నేను మీకు ఇప్పుడు చెప్తా. ఇప్పుడు ఎంచింది కదా, అదేమో 1 కేజీ రవ్వ, పావు కేజీ నెయ్యిలా మంచిగా వేయించింది ఆ రవ్వనంతా. మళ్ళా చెప్పిన కదా 2 కేజీల రవ్వ, హాఫ్ కేజీ మంచిగా నల్ల కుడకలు తీసుకొచ్చి మంచి దాన్ని వేయించి వేయించి మిక్సర్ పట్టిండ్రు, పౌడర్ చేసిండ్రు. తర్వాత నువ్వులు హాఫ్ కేజీ తీసుకొచ్చి మళ్ళీ అవి కూడా మంచిగా వేయించి అవి కూడా పౌడర్ చేసిండ్రు. ఇంకా నేనైతే శనగపిండి కలుపుతున్నాను. నా సెక్షన్ హాట్ సెక్షన్, మిర్చి సెక్షన్. ఇక వాళ్ళైతే ఆ స్వీట్ది చూస్తున్నారు. మొత్తం వచ్చేసి కేజీ ఉప్మా రవ్వ, హాఫ్ కేజీ కొబ్బరి పొడి, హాఫ్ కేజీ నువ్వుల పొడి, మొత్తం అవి 2 కేజీలు. నెక్స్ట్ షుగరు 2 కేజీలు, మొత్తం 4 కేజీలు. 4 కేజీల దానికి హాఫ్ కేజీ ఇంకా ఎక్కువనే పట్టింది, హాఫ్ కేజీ కన్నా ఎక్కువనే పట్టింది నెయ్యి. ఎంతైనా పోసుకోవచ్చు కానీ మేము హాఫ్ కేజీ మీద ఇంకొక ఒక 100 గ్రామ్స్, ఒక 600-700 గ్రామ్స్ అట్లా వేసినాము. నా వంతుకైతే మిర్చీలు చేస్తున్నా, మిర్చి పిండి కలుపుతున్నా. ఇంకా దాంట్లో ఉప్పు పెట్టలేరు, ఏం పెట్టలేరు, ఎంత అన్ని కడిగేసి గింజలు తీసి ఆడ వాడేసిండ్రు.
ఇన్ని నీళ్ళు పోయాలా? 2 కేజీల షుగర్కి అన్ని వాటర్
ఇగో పాకం పడుతుంది మా సిస్టరు.
వాటర్ పోసి నెయ్యి ఒక మన టీ గ్లాస్ ఇంత ఇంత నెయ్యి వేయాలి.
పోసి పాకం చేస్తుంది. ఓకే ఓకే. ఆహా, నెయ్యి కూడా వేసినావు ఇప్పుడు అందులో. అచ్చా, ఇటేమో మిర్చి రెడీ అవుతుంది. సాల్ట్ అయ్యే కొంచెం ఇట్రా అవుతుంది, గిట్రా ఏ
హాఫ్ కేజీ నెయ్యి పట్టింది.
చూపి చూపి చూపి. ఇగో హాఫ్ కేజీ నెయ్యి జిఆర్టీ జ్యువెలర్స్. అయ్యో జిఆర్బిది నెయ్యి హాఫ్ కేజీ పోసినాము.
జిఆర్బి నెయ్యి.
నేను జిఆర్పి నెయ్యి వెనక జిఆర్టీ జ్యువెలర్స్ అంటున్నా. ఏమైనా కానీ బంగారం షాపులు, గోల్డ్ జ్యువెలర్స్ షాపుల ధ్యాసనే కదా. బంగారం గోల్డ్ అయితే 1 ల్యాక్కి తులా అయిందట. ఎట్లనో ఏమో, ఈ కొత్త వాళ్ళు ఎట్లా కొనుక్కుంటారో, ఉన్నోళ్ళం పాతోళ్ళమే నయం.
ఈ గ్లాస్ తోటి గ్లాస్ సగం వాటర్ పోస్తున్నా 2 కేజీస్కి. ఒక 2 కేజీస్కి.
ఒక కేజీకి ఒకటి 1.5 గ్లాస్ పోసినామా.
ఇగో ఇక్కడికి నెయ్యి వేసిన. ఇగో ఇది మంచిగా పాకం ఇగో ఇట్లా రావాలి.
ఓకే.
చూసిండ్రా, అట్లా మంచిగా లేత పాకం వచ్చిన తర్వాత మంచిగా వేడి వేడి దాంట్లోనే మొత్తం వేసుకుంటా కలిపిండ్రు. పాకంలోనే మిగిలిన నెయ్యి అంతా పోసేయాలి. ఒక గ్లాసు పెద్ద సగం అట్లా, ఇప్పుడు గ్లాసు చూపించినాం కదా, అట్లా పోసి చక్కెర వేసేసి 2 కేజీల చక్కెర వేసి మిగిలిన గీ అంతా నెయ్యి అంతా అందులో పోసేసి మంచిగా లేత పాకం వచ్చినాక ఇట్లా పోసుకుంటా వేడి దాంట్లోనే కలిపేస్తున్నారు. ఇక నేనైతే నెక్స్ట్ బజ్జీలు చేస్తా. ఇప్పుడైతే నేనైతే తప్పించుకున్నా. మొత్తం చేసిన తర్వాత ఏం చేసినామంటే టేస్ట్కి 2-3 తిన్నాము. స్మెల్ అయితే మస్తు మంచిగా వస్తుంది. ఇది మన సత్తిపిండి స్మెల్ వస్తుంది, నెయ్యిది. మంచిగా ఒక రకమైన ఫ్లేవరు, స్వీట్ది సూపర్ వస్తుంది. నాకు స్వీట్ అంటే ఇష్టం ఉండదు కానీ రవ్వ లడ్డూలు ఎందుకు నేను మంచిగానే తిన్నా. మావుని తీయమంటే మేము ఎక్కడనో అడవిలో ఉన్నట్టు తీసిండు. ఏమన్నా అంటే ఆయనతకు తీయడని సప్పుడు చెక్కుకున్నా. ఇంకా ముందు ముందు ఎన్ని ట్రిషులు చెప్పిస్తాడో చూడుండ్రి. మా చెల్లెలు వాళ్ళ మా మూడో చెల్లెలు కొడుకు. ఇక నేను బజ్జీలు చేస్తా అని చెప్పిన కదా, ఇవన్నీ వేసిన తర్వాత మాకు మేమేం చేసినామంటే మనిషికి ఒకటి రెండు టేస్ట్ చేసినాము. ఒకటి కానీ రెండు కానీ తిన్నాము. తిని మిగిలిన అన్నీ మేము నలుగురం కదా
తినొద్దు బండి.
అప్పుడే తిన్నాడు.
4 భాగాలు చేసుకున్నాం. మనిషికి 25 దాకా వచ్చినాయి. ఎవరింటికి వాళ్ళని తీసుకుపోయినాం. ఎందుకంటే మన నెక్స్ట్ డే పండగనే ఉంది పెత్రమాస, మళ్ళీ నెక్స్ట్ డే అందరం వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇక మా మమ్మీ ఉన్నప్పుడు గారెలో ఏమో చేసుకొని మాకు అందరికి ఇస్తుండే కదా, ఆ రకంగానే పోయినసారేమో నువ్వుల ముద్దలు చేసుకున్నాం.
అది బలమంతా చూపిస్తుంది మన మీద.
చూసిర్రా మావాడు వీడియో తీయరా అంటే కొంచెంసేపు పొడుగులో తీసిండు. నేను ఇప్పుడు చూసుకునేదాకా నాకు తెలియలేదు ఏం చేయాలి. ఇక నా సెక్షన్ మిర్చి బజ్జీ చేస్తున్నా అంటే ఇప్పుడు అల్లుండ్లు అందరూ నైట్ సిట్టింగ్ పెడతారు కాబట్టి మంచిగా మిర్చి బజ్జీలు చేసి బాయిల్డ్ ఎగ్స్ చేసినాం. ఎగ్ కర్రీ కూడా పొద్దున పప్పు చారు వేసుకున్నాం కదా, మీకు చూపించిన బీరకాయ పప్పు చారు. ఇప్పుడేమో నైట్ బాయిల్డ్ ఎగ్ చేసి టమాటా కర్రీలా బాయిల్డ్ ఎగ్స్ వేసినాం. ఎందుకంటే అల్లుండ్లకు ఆమ్లెట్లు తింటారా ఎగ్గులు తింటారా ఎవరి ఇష్టం వాళ్ళు. కొన్ని అయితే బాయిల్డ్ చేసినాం. ఈ మిర్చీలు అవి మేము కూడా రేపు మళ్ళీ తినబుద్ధి కాదు, అన్ని మటను నాన్ వెజ్ అవి ఉంటాయి కాబట్టి బజ్జీలు తినబుద్ధి కాదు. బయట నుంచి తెచ్చుకుందాం అనుకున్నాం కానీ ఏం తెచ్చుకుంటామని ఒక పావు కేజీ పిండి తెచ్చుకొని హాఫ్ కేజీ తెచ్చినాం అనుకుంటా. ఇంట్లో ఉన్నప్పుడు తినబుద్ధి కాదు, ఇట్లాంటి దగ్గర మంచిగా అందరం ఉన్నప్పుడే తినాలనిపిస్తుంది. మా మమ్మీని మిస్ అయ్యి మేము ఇప్పుడు 1.5 ఇయర్ అయింది. అయినా మేమందరం కలిసి వచ్చి ఇట్లా మంచి వంటలు చేసుకొని తిని ఉంటే మా మమ్మీ ఉంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుండేనో. ఇప్పుడు కూడా పైనుంచి హ్యాపీ ఫీల్ అవుతుంది కావచ్చు.
ఓమా వేసినాం కదా, ఓమా ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది.
మొత్తం లడ్డూలు అయితే 100 దాకా అయినాయి. మనిషికి 25 వచ్చినాయి, 25 30 దాకా వచ్చినాయి. అందరం 4 భాగాలు చేసుకొని తీసుకుపోయినాం, షేర్ చేసుకున్నాం. ఎందుకంటే నెక్స్ట్ డేనే వెళ్ళిపోతున్నాం కాబట్టి ఎవరి వాళ్ళము మంచిగా ఒక ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళినాము.
ఇవేమో రవ్వ లడ్డూలు,
ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఇవేమో మిర్చీలు.
ఎందుకంటే అందుకే చూసారా ఫుల్ టేస్ట్ అయిన బజ్జీలు అయితే, లడ్డూలు కూడా మస్తు రవ్వ లడ్డూలు అయితే చిన్నప్పటి జ్ఞాపకాలు వచ్చినాయి. చాలా రోజులు అవుతుంది రవ్వ లడ్డూలు తినక, మా మమ్మీ చేసిన జ్ఞాపకాలు అన్నీ వచ్చినాయి. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్, ఉంటా.